కాకినాడ జిల్లా కోటనందూరు మండలం చిన్న రామాలయం వద్ద ప్రతి శనివారం జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమం పల్లా రామకృష్ణ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించేవారు. ఈ శనివారం అన్నప్రసాద కమిటీ సేవకురాలు ఐల కుమారి గారి మనుమరాలు మొదటి పుట్టినరోజు వేడుకలు ఉన్నతమైన ఆలోచనలతో అనాథలు, వికలాంగులు, వృద్ధులు మధ్య జరుపుకోవాలని మంచి ఆలోచనతో చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా గ్రామ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వెలగా వెంకటకృష్ణారావు, మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ, మాజీ సర్పంచ్ అంకారెడ్డి సత్యనారాయణ నాయకులు పాల్గొనడం ఎంతో ఆనందం కలిగించిందన్నారు. ఆశ్రమాల్లో జరుపుకోవడం ఒక ఎత్తైతే ఇలా దేవాలయాల్లో వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు అన్న సమరాధన చేయడం మరో విశేషంగా భావించి ఈ రోజు కార్యక్రమం జరుపుకుంటున్నామని తెలిపారు. వృద్ధులు, వికలాంగులు, నాయకులు అందరూ ఆ చిన్నారిని భగవంతుని దీవెనలు ఎల్లవేళలా ఉండాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనారిటీ షేక్ మీరాబాయ్, పల్లా కిషోర్, ప్రవీణ్, చింతల శ్రీను, ఎర్రయ్య, కర్రి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై సీతారాం. మన కోటనందూరు గ్రామ ప్రజలందరికీ కూడా జస్మితా శరణ్య పుట్టినరోజు వేడుకలు ఈ రకంగా ఈ రామాలయంలో జరుపుకొని ఎప్పుడూ లేని విధంగా, ఎవరు చేయని విధంగా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు భోజన కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళందరినీ సంతృప్తి పరచాలని ఆ తల్లిదండ్రులకి ఆ ఆలోచన వచ్చినందుకు భగవంతుడు
వద్ద జరుగుతున్నటువంటి జస్మిత శరణ్య పుట్టిన రోజు వేడుకలకు హాజరైనటువంటి మరి మా గ్రామ మాజీ సర్పంచ్ గారైనటువంటి బొడ్డు బోడపాటి సత్యనారాయణ గారికి, అలాగే మా గ్రామ యువ నాయకుడు, ఎంతో ఉత్సాహవంతుడు, ఈవేళ గ్రామంలో రాజకీయంగా అవనండి, ఇంకొక పరంగా అవనండి, ఈవేళ ఇలాంటి సాంఘిక మన ఈ యొక్క కార్యక్రమాలు ఎలాంటివంటే వృద్ధులకు అలాగే వికలాంగులకు ఇలాంటి వాళ్ళకందరికీ కూడా ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో మన రామకృష్ణ ప్రతి శనివారం ఇక్కడ ఏర్పాట్లు చేయడం, దానికి ఈవేళ మరి మా యువ నాయకుడు వెలగా కృష్ణారావు గారు ఆయన యొక్క ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తూ ఇలాంటి కార్యక్రమాలను ఎంతో ఉత్సాహవంతంగా నేనున్నాను ముందు నేను సైతం అనే టైపులో అయినా ఈ కార్యక్రమాలు నడిపిస్తూ మరి మన గ్రామంలో ఒక మంచి ఇలాంటి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు జరిపించడానికి ఆయన సహకరిస్తున్నటువంటి సహకారానికి మా యొక్క గ్రామం తరపున మా అందరి తరపున మీ యొక్క ఇక్కడకు హాజరైనటువంటి మహిళలకు, వృద్ధులకు, వికలాంగులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన శరణ్యకు 100 సంవత్సరాలతో పాటు మన కృష్ణారావు గారు ఈ దీనితో పాటు దినదినం కూడా రాజకీయంగా అభివృద్ధి చెందాలని ఈ రాముల వారి సమక్షంలో మీ అందరి ఆశీర్వాదాలు వాళ్ళిద్దరికీ ఉండాలని చెప్పేసి అని నేను
ఇక్కడ 2 సంవత్సరాల నుంచి ప్రతి శనివారం అన్నదానం జరుగుతుందని ప్రతి శనివారం. ఈ రోజు మా మనవరాలు బర్త్డే అండి. నేను ఇక్కడ చెయ్యాలని ఆలోచనతో ఈ రోజు ఇక్కడ చేశానండి. ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి.
ఆలయం వద్ద ప్రతి శనివారం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. అయితే ఈయన ఈ కార్యక్రమంలో మన సేవకురాలైన అయ్యల కుమారి గారి మనవరాలు వాళ్ళ జస్మితా శరణ్య పుట్టినరోజు వేడుకలు ఇటువంటి వృద్ధులు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర వాళ్ళ ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా ఎక్కడికో పోయి కుటుంబ సభ్యులతో వేల వేలు ఖర్చు పెట్టుకునే కార్యక్రమాల కంటే ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టాలనే తలంపు వాళ్ళ తల్లిదండ్రులకు రావడం, వాళ్ళ అమ్మమ్మకి రావడం, ఇక్కడే జరుపుకోవాలని పంతం పట్టి వీళ్ళందరి సమక్షంలోనే చేసుకోవడం అనేది చాలా శుభపరిణామం. ఇది ఎవరికో కానీ ఈ ఆలోచన రాదు, ఇది మంచి ఆలోచన. ఇంతమంది దీవెనలతో ఆ చిన్నారి దినదినం అభివృద్ధి చెందుతూ ఇంతమంది పెద్దలు కోటనందూరు యువ నాయకులు మన వెలగా వెంకటకృష్ణారావు గారు, మాజీ సర్పంచులైన బోడపాటి సత్యనారాయణ గారు, అంకారెడ్డి సత్యనారాయణ గారు, అలాగే యువ గ్రామంలో ఉన్న నాయకులు అందరూ వచ్చి ఆశీర్వదించడం, ఇటువంటి పరిణామం ఎంతో మంచి పరిణామంగా నేను చూస్తున్నాను. ఇదంతా కూడా ఒక భవిష్యత్తు కార్యక్రమానికి మంచి వాతావరణం, నాయకులు కూడా ఇటువంటి కార్యక్రమాలకు ఎంకరేజ్ చేయడానికి మంచి శుభ సూచకం. గతంలో కంటే దీన్ని ఒక మంచి సౌహృదయంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే వాళ్ళ మంచితనం, ఆ నాయకుల యొక్క మంచి హృదయం కూడా అర్థమవుతుంది. వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ అమ్మమ్మ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సెలవు తీసుకున్నాను.
మరి దేవుని ఆశీస్సులతో మరి శరణ్య పుట్టినరోజు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వృద్ధులు, వితంతులు, మరి అందరూ పెద్దల సహకారంతో మరి ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమం ప్రతి వారం కూడా మరి ఇక్కడ మరి పల్లా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. చాలా సంతోషం. దీనికి మరి ఈ రోజు ముఖ్య అతిథిగా మన యువ నాయకులు వెలగా కృష్ణారావు గారు వచ్చి ఎంతో మరి ఆ అమ్మాయిని ఆశీర్వదించారు. ఆ అమ్మాయిలు ఇలాగ 100 పుట్టిన సంతోషం జరుపుకున్న ఆశీర్వదిస్తున్నామండి. అలాగే మరి మా నాయకులు మరి
మాజీ ఎక్స్ సర్పంచ్ అయిన అంకర సత్యనారాయణ గారు, మరి ఎక్స్ సర్పంచ్ అయిన బాబా సత్యనారాయణ గారు, మరి అందరి ఆధ్వర్యంలో కూడా ఈ రోజు అంత ఘనంగా జరిగినందుకు చాలా సంతోషం జరుగుతుంది. మరి ఈ వచ్చిన పెద్దలందరూ కూడా అమ్మాయిల్ని, ఈ వచ్చిన ఈ ఉన్న అందరూ కూడా పెద్దల సమక్షంలో మీరు అమ్మాయి పుట్టినరోజు ఎంతో ఘనంగా జరుపుకున్నారు. మరి ఈ పుట్టినరోజు ఇలాగే అమ్మాయి సంతోషం జరుపుకోవాలని మరి ఆశిస్తూ మరి చిన్న అవకాశం మాకు ఇచ్చిన అందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.